హాయ్ అండి.
హాయ్ అండి.
సో ఇప్పుడు మనకు ఏ సోషల్ మీడియా చూసుకున్నా, ఏ న్యూస్ ఛానల్ చూసుకున్నా ఒకే పేరు వినిపిస్తుంది అనమాట. సో మన తెలంగాణలో గీతాంజలి ఇష్యూ ఉంది కదా, సో దాని గురించి మీ స్పందన ఏంటి అసలు ఏమంటారు?
ఆ అమ్మాయి చేసిన పని ఏంటంటే అండి, చక్కగా ఆమెకి నాకు ప్లాట్ వచ్చింది అని చెప్పి బయటకు వచ్చి ఆ ప్లాట్ తీసుకుని ఆ ప్లాట్ అది క్యాటలాగ్ తీసుకుని ఇది నా రిజిస్ట్రేషన్ పత్రం అని చెప్పి ఆ ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యి ఆ ఉన్నదాన్ని చక్కగా చెప్పుకుంది. మీడియాకి, ప్రజలకి చక్కగా చెప్పుకుంది. చెప్పుకునే క్రమంలో వాళ్ళు చేసే పనులు, వాళ్ళు చేసే కామెంట్స్ వల్ల ఆ అమ్మాయికి
హైదరాబాద్.
ఆ చేసే పనులు ఆ అమ్మాయికి చాలా బాధకు గురి చేసి అలా చేసుకుని ఉండిద్దని అనుకుంటున్నాం.
సో అలాగే ఇది జరిగిన 24 అవర్స్ కాకముందే మన సీఎం గారు కూడా 20 లక్షలు అనేది ప్రకటించడం అనేది జరిగింది. సో దాని గురించి మీ రియాక్షన్?
సీఎం గారు ఆడవాళ్ళకి ఏదన్నా జరిగితే ఆయన ఓర్చుకోలేడండి.
ఓకే.
దానికి కారణం ఏంటంటే అమ్మఒడని, ఆసరా అని ఏదైనా కానీ ఆడబిడ్డకే ఇచ్చాడు. ప్రతి మహిళకి ఇబ్బంది కలగకూడదని ప్రతి ఊరికి మహిళా పోలీసుని పెట్టాడు. దిశ యాప్ పెట్టాడు. చట్టం తీసుకొచ్చాడు. ఏదన్నా చేయాలనేది ఏ పదవుల్లో ఇయ్యాలన్నా కానీ మహిళలకి సగం పర్సెంట్, 50% సచివాలయ ఉద్యోగాలు 1,50,000 ఇస్తే 1,50,000 50% మహిళలకి ఇవ్వాలని చెప్పి డిసైడ్ మహిళల మీద ఏదైనా పూర్ పీపుల్ మీద ఆయనకున్నంత అభిమానం ఎవరు తీర్చలేనిది. అందు గురించి ఆయన వెంటనే స్పందించడం కూడా జరిగింది.
సో అలాగే ఇప్పుడు ఈ గీతాంజలి చనిపోవడానికి మెయిన్ ఏ సోషల్ మీడియా కారణం అంటారు మీ దృష్టిలో?
సోషల్ మీడియా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రెస్టేషన్లో ఉన్నారండి. ఏ 25 మంది 15, 20 లక్షల జనాభా రావటం అనేది సిద్ధం సభలకు కానీ వాళ్ళ ప్రెస్టేషన్లో భాగంగా సజ్జా అనే వాళ్ళు ఎంత రకరకాలుగా పిచ్చి పిచ్చిగా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతా వాళ్ళు చేసిన పనులు ఇవన్నీ.
ఓకే. అంతేనండి.
అంతే అంతే. అంటే 15 లక్షల మంది జనం వస్తే 10,000 మంది జనం వచ్చారని మెయిన్ మెయిన్ ఆంధ్రజ్యోతి హెడ్డింగ్లో వస్తే దాన్ని ఏమని చెబుతారు? ఇంకా అంతకన్నా ఏమన్నా చెబుతారా?
ఓకే.
వాళ్ళ మీడియా అంత బోగస్ అని అంతకన్నా ఏమన్నా చెబుతారా?
సో
10,000 మంది ఏంది మీ ఇడ్డోరంతా బుడ్డేలు గీయటం కాకపోతే.
అలాగే tdp కూడా మహిళలు, tdp మహిళా లీడర్స్ కూడా ఎవరు స్పందించలేదు కదా, సో దాని గురించి ఏమంటారు?
tdp మహిళలు స్పందించలేదండి అసలు. వాళ్ళకన్నా మన pawan kalyan స్పందించాల్సిన అవసరం ఉందా? ఆడబిడ్డలు, జన సైనికులు, వీర మహిళలు అని చెబుతాడు కదా, చెబుతాడా? చెప్పినప్పుడు ఆయన స్పందించాల్సిన అవసరం ఉందా? ఆయన స్పందించలేదు. సరే అంత దూరం నుంచి రాలేదో చేయలేదో అనుకో, లేదంటే ఆయనకి షూటింగ్లు ఉండయో, లేదంటే ప్యాకేజీలు సర్దుకోవాలి, ఏదో రకరకాలుగా ఉండి ఉండొచ్చు. కానీ వాళ్ళ మనిషి ఉన్నాడు ఇక్కడ తెనాలిలో, ఆయనకేగా సీట్ ఇచ్చుకుంటుంది. నాదెండ్ల మనోహర్కి ఇచ్చుకుంటున్నాడుగా, ఆయన స్పందించాలి కదా.
కనీసం ఆయనన్నా స్పందించాలి కదా! దానికి ఏం జరుగుతుంది ఏందనేది. ఆళ్ళకి అసలు ఆ ప్రేమ అది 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 తెలీదండి. ఏదైనా అడ్డగోలుగా రావాలి, ఎలక్షన్‌లో రావాలి, ఏదో ఒకటి చెప్పాలి, మాయ మాటలు చెప్పాలి, ఓట్లేయాలి. తెనాలి అంత అమాయకులు ఎవరు లేరండి అల్లా.
అలాగే ఈ సోషల్ మీడియాని ఇలా మిస్యూజ్కి యూజ్ చేసే వాళ్ళ గురించి మీరేం చెప్తారండి?
సోషల్ మీడియాని మిస్‌యూజ్ చేసే వాళ్ళ గురించి ఏదైనా కానీ విలువతో కూడిన రాజకీయం చేయాలి. విలువలతో కూడిన వాక్కులే చేయాలి. దానికి 'జనగణమన' సినిమా ఒకటుంది. సినిమాలో చాలా క్లియర్‌గా ఉండిద్ది. ఆ సినిమా అట్లా అట్లా ఉండాలి. ఏదైనా జరిగిందే చెప్పాలి, ఉండాదే చెప్పాలి. మీరైనా సరే కనీసం వాస్తవానికి దగ్గరగా చూపియాలి. హ్మ్.
Thank you అండి.